ముందున్నటువంటి వాళ్ళు కానీ చాలామంది ప్రభుత్వ విద్యాలయాల నుంచి వచ్చినటువంటి వాళ్ళమే. నేను కూడా మరి ములుగు గర్ల్స్ హాస్టల్లో, గర్ల్స్ హై స్కూల్లో, ములుగు ఎస్టీ గర్ల్స్ హాస్టల్లో ఉండి చదువుకున్నటువంటి వ్యక్తిని. ఆ తర్వాత ఉద్యమంతో సమాజ జ్ఞానాన్ని, శ్రమను గౌరవించడం, మరి అదేవిధంగా విలువలు, ప్రజల కోసం జీవించాలనేటువంటి సిద్ధాంతాలను అన్నింటినీ కూడా ఎర్రజెండా నీడలో నేర్చుకున్నటువంటి వ్యక్తిని. కాబట్టి ఖచ్చితంగా నేర్చుకున్నటువంటి విలువలను ఈరోజు మన జీవితంలో మనం పాటిస్తూ మరి మీ ఆధ్వర్యంలో మీ ఆధ్వర్యంలో లక్షలాది మంది విద్యార్థుల యొక్క భవిష్యత్తు తీర్చిదిద్దబడుతుంది. కాబట్టి ప్రభుత్వ విద్యను ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేసి చూడకూడదు. ఇప్పుడు మన అన్న అన్నట్టుగానే వారు ఒక విద్యా సంస్థలు నడుపుతున్నప్పటికీ కూడా ఈరోజు ప్రభుత్వ విద్యా వ్యవస్థలో బలమైనటువంటి ఉపాధ్యాయులు ఉంటారు. ఎక్కువ నాలెడ్జ్, హై ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఇక్కడ అన్ని రకాల ట్రైన్ అయినటువంటి ఉపాధ్యాయులే ఉంటారు. కావాల్సింది పట్టుదల, కేటాయించాల్సింది టైం. ప్రైవేటు విద్యా వ్యవస్థలలో వాళ్ళు మరి బలవంతంగానో భక్తితోటో లేదా ఇంకొక రకంగానో బోధన జరుగుతుంది. కానీ ఇక్కడ మనం ఈ సంస్థ, ముఖ్యంగా యూటీఎఫ్ సంస్థ లాంటి సంస్థలు, మరి సంస్థలో ఉన్న సభ్యులందరూ కూడా చిన్నతనం నుంచే వివిధ సంఘాలలో పనిచేసినప్పుడు ఎలాంటి విద్యా విధానం ఉండాలి అని సమాజం కోసం మీరు మాట్లాడినటువంటి వాళ్ళు ఇప్పుడు మీ చేతిలో ఈ దేశ భవిష్యత్తుకు కావాల్సినటువంటి విద్యార్థులు తరగతి గదుల నుంచి తయారవుతున్నారు. కాబట్టి అలాంటి విద్యా బోధన ఖచ్చితంగా వీలైనంత వరకు మీ ద్వారా నేటి పిల్లలకు అందిస్తే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో అత్యున్నతమైనటువంటి విలువలతో కూడుకున్న చదువు నేర్చుకున్న విద్యాలు విద్యార్థులు తయారవుతారనేది నా యొక్క భావన. కాబట్టి ఈరోజు ప్రైవేటు విద్య కంటే ప్రభుత్వ విద్య ఎంతో ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. ఆర్థికంగా కూడా పేదలను ఇబ్బంది గురి చేయకుండా మరి ప్రభుత్వము విద్య అందించడం ద్వారా పేదల మీద భారం పడకుండా ఉంటుంది. కాబట్టి విద్య అనేది ఇవాళ మరి ఎంతో ప్రముఖమైన పాత్ర పోషిస్తూ ఉంది. ఒక ఐఏఎస్, ఐపీఎస్, ఒక మంత్రి, ఇంకా ముఖ్యమంత్రి కంటే కూడా మరి అందరి జీవితాలను తీర్చిదిద్దే ఒక ఆదర్శ ఆదర్శప్రాయమైనటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దేటువంటి వ్యవస్థ విద్యా వ్యవస్థ టీచర్ చేతిలో ఉంటుంది. ఆ యొక్క గొప్ప వృత్తిలో మీరున్నారు. కాబట్టి ఖచ్చితంగా మరింత పట్టుదలగా మనం ముందుకెళ్ళాలి. ఈరోజు కొంతమంది విద్యా వ్యవస్థను తగ్గించి చూపిస్తూ ఉన్నారు. కాబట్టి కొంతమందికి మాత్రమే చదువు ఉండాలి, జ్ఞానం ఉండాలి అనేటువంటి ఒక మూఢత్వము లేదా అహంకారపూరితమైన లేదా అణిచివేత పూరితమైనటువంటి వ్యవస్థ మరి ఛేదించుకొని మనం ఈరోజు ఎంతోమంది చదువుకున్నాం. కాబట్టి ఈ చదువు అందరికీ అందాలి, అందరూ జ్ఞానవంతులుగా ఉండాలి, అందరూ వాళ్ళ వాళ్ళ జీవితాలలో గొప్పగా ఎదగాలి, వాళ్ళు నేర్చుకున్నది పది మందికి పంచాలి అనేదే మనందరి విధానం కావాలి, మనందరి సిద్ధాంతం కావాలని నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఈ మధ్యకాలంలో మనము పార్లమెంట్లో అమిత్ షా గారి యొక్క ప్రసంగం చూసినాం. వాళ్ళ ఆయన మాటలు చూస్తే ఎట్లుంటాయంటే, మరి అంబేద్కర్ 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 అంటే ఏమొస్తుంది, కాసేపు దేవుణ్ణి తలుచుకుంటే స్వర్గంలోకి పోతామని. చచ్చిపోయిన తర్వాత స్వర్గం ఉంటుందా నరకం ఉంటుందా ఎవరికి తెలియదు. కానీ బతికున్నప్పుడు మాత్రం రాజ్యాంగాన్ని కాపాడుకుంటే, జ్ఞానాన్ని నేర్చుకుంటే ఒక సీతక్క లాగా మాత్రం ఇక్కడ ఆవిష్కరించబడతారు అనేది నా యొక్క అనుభవం నేర్పింది. ఇవాళ నా జీవిత అనుభవం, మరి నాకు కాన్స్టిట్యూషన్ ఉంది, నాకు కొన్ని రైట్స్ తెలుసు అంబేద్కర్ గారు రచించినటువంటి, దానికి తోడు మరి మన ప్రభుత్వ విద్యాలయాలలో చదువుకున్నాము. ఆ చదువును మరి ఎక్కడికి వెళ్ళినా, నేను ఉద్యమంలోకి వెళ్ళినా, బయటికి వచ్చినా, ఎమ్మెల్యేగా అయినా మంత్రిగా అయినా ఎక్కడా కూడా నా స్టడీస్ కానీ, నా పరిశోధనలు కానీ, నా పరిశీలన కానీ, అబ్జర్వేషన్స్ కానీ, నాకున్న తక్కువ పరిజ్ఞానంతో నేను రోజు రోజుకు నన్ను నేను తీర్చిదిద్ది నా విలువలు కాపాడుకోవాలి, మనం మంచిగా నలుగురికి సేవ చేయాలి, మనల్ని మనం చక్కగా అంటే సరిదిద్దుకోవాలి తప్పుల నుంచి, ఇట్లాంటి అన్నీ కూడా చేసుకుంటూ రావడానికి కొంత నాకు జ్ఞానం ఉండడం మూలంగా ఈరోజు ఈ స్థాయిలో కూర్చున్నాను. నాకు పంచాయతీరాజ్ శాఖ మినిస్టరు అడిగినప్పుడు ఇచ్చేటప్పుడు లాస్ట్కు నన్ను మా సోదరుడు రేవంత్ రెడ్డి గారు కూడా అక్క క్వాలిఫికేషన్స్ తెలుసుకోండి అని అడిగింది. నా అప్పటికే ఎల్ఎల్బి అయిపోయింది, ఎంఏ అయిపోయింది, మరి పిహెచ్డి అయిపోయింది, ఎల్ఎల్ఎం సెకండ్ ఇయర్లో ఉన్నా. అంటే ఇవన్నీ కూడా ఒక్కొక్క సందర్భంలో అంటే సీతక్క అక్కడి నుంచి వచ్చింది, మరి ట్రైబలు వీళ్ళు అసలు ఇంత పెద్ద శాఖ నిర్వహించగలుగుతారా లేరా, మరి ఆదివాసీ కమ్యూనిటీలలో అసలు ఇంతవరకు కోయ జాతిలో ఈ డెబ్బై ఆరు సంవత్సరాలలో కోయ జాతి నుంచి, సమ్మక్క సారలమ్మ జాతి నుంచి మంత్రి పదవి రాలే. గోండుకు వచ్చింది లేదా లంబాడాకు వచ్చినాయి, లేదా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రలో బొగత ఇంకా ఇతరత్ర కమ్యూనిటీస్కి వచ్చింది.
ఖమ్మము, వరంగల్లో కోయ జాతి అత్యధికంగా ఉన్న సమ్మక్క సారలమ్మ కీర్తి ప్రతిష్ఠ ఉన్నా కూడా ఈరోజు నాకు ఈ అవకాశం దక్కింది. కాబట్టి నేను కూడా ప్రతి స్టెప్ జాగ్రత్తగా, బాధ్యతాయుతంగా ఒక అట్టడుగు ఆదివాసి బిడ్డక బిడ్డకు దక్కిన గౌరవంగా వచ్చింది కాబట్టి చేస్తూ ఉన్నాం. ఇదంతటి కొంత నాకు జ్ఞానము, నేను నేర్చుకున్న పరిజ్ఞానము, నేను నేర్చుకున్న చదువు, నేను నేర్చుకున్న విలువలు కూడా నాకు ఈరోజు ఇవన్నిటికీ ఉపయోగపడుతున్నాయి. కాబట్టి ఈరోజు మీరు ఎంతోమందికి విద్యాబుద్ధులు నేర్పించేటప్పుడు మీరు వేరు, ఇతర టీచర్స్ వేరు, ఆ ఆ డీవియేషన్ మీకు ఉండాలి అని నేను అనుకుంటున్నాను. మీరు శ్రమను గౌరవించి విలువలు, సిద్ధాంతాలు, పేదరిక నిర్మూలన ఇవన్నింటి గురించి ఈ సంఘాలలో పనిచేసేటువంటి వాళ్లకు అవ అవగాహన ఉన్నది. బయట సంఘాలకు అంత అవగాహన ఉంటుందని నేను అనుకోడు. అంటే అంటే సబ్జెక్టు మీద గొప్ప గొప్ప వాళ్ళు ఉంటారు, కానీ శ్రమను గౌరవించే వాళ్ళు ఎంతమంది, పేదలకు విలువనిచ్చే వాళ్ళు ఎంతమంది, పేదరిక నిర్మూలన కోసం తప్పించే వాళ్ళు ఎంతమంది అనేది చూసినప్పుడు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటారు. కాబట్టి మీరు మీ హక్కుల కోసం పోరాడుతూనే మంచి విద్యా వ్యవస్థ రావాలి, విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలి, ప్రతి ఒక్కరికి చదువు అందుబాటులో ఉండాలి, చదువు అనుకూలంగా అందరి ఇళ్లలోకి అందరి పిల్లలు వచ్చి చదువుకునే రకంగా ఉండాలి అని మీరు డిమాండ్స్ చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా అది న్యాయమైన డిమాండ్. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ముఖ్యమంత్రి గారు విద్యార్థుల సమస్యలతో పాటు కొంత టీచర్స్ సమస్యలు కూడా చాలా రోజుల నుంచి పెండింగ్ ఉండే వాటిని మరి ట్రాన్స్ఫర్స్ కావచ్చు, కొంత ప్రమోషన్స్ కావచ్చు, కొంత నెలలో ఫస్ట్ డేలో శాలరీస్ ఇచ్చుడు, ఇట్లాంటి అన్నీ కూడా కొంతమేరకు పరిష్కారం అయినాయి. ఇంకా మీరు ఆశించేటువంటి, మీరు డిమాండ్ చేస్తున్నటువంటి పిఆర్సీ కానీ టీఏడిఎల్ కానీ అవి కొంత పెండింగ్ ఉన్నమాట వాస్తవం. వాటిని ఆశించడంలో, మీరు డిమాండ్ చేయడంలో తప్పు లేదు, అది మీ న్యాయమైన హక్కు, న్యాయమైన కోరిక. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వానికి కూడా, ముఖ్యమంత్రి గారికి కూడా అవగాహన ఉంది. నేను కూడా మరొకసారి ఈ సదస్సులో మీ ఆవేదన, మీ యొక్క హక్కులు, మీ డిమాండ్స్ అన్నీ కూడా వింటా ఉన్నాం కాబట్టి తప్పకుండా వారి దృష్టికి తీసుకెళ్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అట్లనే కొంతమంది కారుణ్య నియామకాల గురించి కూడా తెలియజేయడం జరిగింది. మోడల్ స్కూళ్ళది ఇంకా మరి నెలకు పదిహేను వందల కోట్ల రూపాయలు ఇస్తే కొంత ఈ మన అన్ని మీ అన్నీ కూడా ఫుల్ఫిల్ అయి ఫుల్ఫిల్ అయితే అని చెప్పడం జరిగింది. అవి కూడా నేను మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తప్పకుండా తీసుకెళ్తానని తెలియజేస్తా ఉన్నాను. అన్ని గురుకుల పాఠశాలల వేళలు కూడా సవరించాలి టైమింగ్స్ అని చెప్పడం జరిగింది. ఇందులో ఇట్లాంటి అన్నీ ఏమున్నా హెల్త్ కార్డ్స్ సంబంధించి కానీ ఇవన్నీ కూడా నేను తప్పకుండా క్యాబినెట్లో కానీ పర్సనల్గా ముఖ్యమంత్రి గారి దృష్టికి కానీ తీసుకెళ్తానని తెలియజేస్తూ, ఎప్పుడు కూడా మీ అందరి సహకారం ప్రభుత్వంలో సగభాగం ఉండాల్సిందే. ప్రభుత్వ విద్యను బలోపేతం చేసుకోవాలి, ప్రభుత్వ విద్యను పటిష్టవంతం చేసుకోవాలి, మరి ఇంకా పేదలందరికీ కూడా విద్యను పంచాలి, అదేవిధంగా సంపదను పెంచుకోవాలి. ఇవన్నీ కూడా మీరు చదువుకున్న మీరు బోధించే అటువంటి అంశాలే కాబట్టి మీకు మేము చెప్పే స్థాయిలో లేము. ఎందుకంటే మీరే మాలాంటి వాళ్ళను లక్షల మందిని తయారు చేస్తూ ఉన్నారు టీచర్స్గా ఉండి. టీచర్స్ జీవితం చాలా చాలా గొప్పది. ఉపాధ్యాయ వృత్తి అనేది చాలా గొప్పది.